ఈ వీడియోలు వచ్చేసి పండగప్పుడు తీసిన వీడియోలు అనమాట. ఇంకా డైలీ పెట్టట్లేదు కదా వీడియో, 2 డేస్కి అలా పెడుతూ ఉన్నా లేకే ఇంకా ఇన్ని రోజులు అయితే పడుతుంది, లేట్ అవుతుంది. ఇంకా మా అక్క ఇంటి కాడ నుంచి అయితే వచ్చాను. ఇంకా ఈవినింగ్ మా అక్క మళ్ళీ వచ్చింది, రా బోండాలు చేస్తున్నాను తిందువు అని వీడియో కూడా తీసుకుందాం అని చెప్పి. ఇంకా మా తమ్ముడైతే వచ్చాడు బాబుని తీసుకొని. ఇంకా చాలా రోజులకైతే వచ్చారు కదా, సో చాలా రోజులకి చూశాను, వచ్చారు కాదు. ఇంకా వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడేసి ఇంకా మా అక్క ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా మా పాప పిల్లలతో చేరి కాటుకంతా పూసేసుకుందనమాట. పెద్ద బూచున్నట్టయితే ఉంది, ఇంకా అదే తుడుస్తా ఉన్నాను. మా తమ్ముడు కొడుకు వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో కూడా పెట్టున్నాను, ఎంట్రుకలు తీసేటప్పుడు వెళ్ళాం కదా, తర్వాత ఇప్పుడే చూడడము. ఇంకా నేను మా తమ్ముడు వెళ్ళిపోయాక మా అక్క ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాను మా అక్కతో. ఇంకా మా అమ్మ ప్రతిసారి ఒక డైలాగ్ అయితే అనుద్ది, వచ్చావంటే ఇంకా మా అక్క ఇంటికి అట్లా అమ్మమ్మ ఇంటికి అని వెళ్తూ ఉంటావు, ఇక్కడ ఉన్నే ఉండవు, తొందరగా వచ్చి అని చెప్పి అనే డైలాగ్ అయితే అంటూ ఉంటుంది. ఇంకేం చేస్తాం, ఇంకా మా అమ్మ వాళ్ళ తరపున అయితే అంతా ఇక్కడెక్కడే మ్యారేజ్ చేసుకున్నారనమాట. సో రిలేషన్స్ ఎక్కువ ఇక్కడే ఉంటారు, ఏరే ఊర్లోనే ఉండరు.
హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మా అక్క ఇంట్లో ఉన్నాను అనమాట. అయితే ఈ పక్క పొయ్యి ఉంది కదా, ఇక్కడ వచ్చేసి అవ్వ అయితే అందరికీ వేడి నీళ్ళు కాస్తుంది అనమాట, మనవాళ్ళకి, మనవరాళ్ళకి, కొడుకులకి. సో అలా ఒకరేమో కట్టెలు ఎత్తుకొస్తా ఉన్నారు కోడలు, కోళ్ళేమో భోంచేస్తా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మా అక్క బోండాలు వేసేస్తుంది.
చేస్తున్నా.
బోండాలు, వేడి వేడి బోండాలు. మా ఊర్లో, <laughs> I mean మా అమ్మోళ్ళ ఊర్లో బోండాలు ఫేమస్ అనమాట. నాకు ఇక్కడ బోండాలే నచ్చుతాయి, ఇంకెక్కడ బోండాలు కూడా నచ్చవు. ఈ టేస్ట్ అయితే ఎక్కడ రావు కూడా. ఇందులో వచ్చేసి ఏమేమి వేసావు?
ఆనియన్, పచ్చెనగపప్పు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర.
జీలకర్ర కూడా?
జీలకర్ర, జీలకర్ర కాదు.
జీలకర్ర ఎలా?
జీలకర్ర ఎందుకా?
కొద్దిగా మైదా కదా?
మైదా.
బియ్య పిండిలో మైదా అనమాట. అంటే ఎక్కువ క్వాంటిటీ అనమాట, అంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సో అంత క్వాంటిటీ అయితే కావాలి. మంట స్లోగా ఉన్నట్టుంది కదా.
చాలా రోజులైంది చేయమంటే.
బోండాలు చేస్తున్నా మా అక్క, తీస్తున్నా. నువ్వేం చేస్తున్నావు ఇంతకే? పై అక్క వచ్చేసి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అక్క అయితే ఇంకా కిందకి రాలేదు.
బోండాలు తిందురా అక్క.
అక్క బోండాలు అంటే తిందురా.
బోండాలు తింటే ఎనర్జీ వస్తుందిరా.
పనుందంట. పనుందంటే బోండాలు తింటే ఎనర్జీ వస్తుందంటారా పనులకి.
మా మైసూర్ బోండా, మైసూర్ బోండా రా.
మైసూర్ బోండా మనం అసలు మైసూర్ బోండా చేయము.
ఆ? నీకు రాత్రి దాకా ఎత్తి పెడతా నేను. ఇప్పుడే పైకి పార్సల్ చేసి పంపిస్తా. రాత్రికి అంట, రాత్రికి.
అప్పుడు దాకా ఉండేవాళ్ళే.
ఇప్పుడు పార్సల్ చేసి పంపిస్తా పైకి, తింటా చేసుకో. ఎడే నాకు ఆడ గిన్నెలు కూడా లేకపోయా.
అన్నీ రాబూర్లో పెట్టొచ్చింది అనమాట గిన్నెలు అయితే. సో అందుకని గిన్నెలు ఏమి లేవంట, తాంబాల తట్టలు వేసుకుంటుంది లాస్ట్కి. అవునండి, అవిస్తుంది కదా. ఇదో మీ కుక్క వీధి పడితే వెళ్తుంది.
నేను అడిగి తిరగలేనులే. కుక్క ఈదిలోనే కాక ఇంట్లోనే ఉంటుందా ఇందా?
కొద్దిగా కాక నీ నూనె దీనిలో కంటే ఏం చేసా చికెన్ బోండాలో చికెన్ అసలు బాగుంటుంది కా.
చికెన్ చేస్తున్నా, ఏం చేస్తుంటారని అడుగుతున్నా మళ్ళా.
ఏం చెప్పడం చూడుకా, బోండాలో చికెన్ అంట. అవ్వ ఏమంటే కారం చేయమనింది, ఇమ్మి పాలు మళ్ళీ కారం వద్దు ఏం వద్దని చెప్తుంది.
అక్కడ చికెన్ వేసుకొని తినేసి కడిగేసి మాకు నేను పిల్లకాయని కూడా.
టమాటా పచ్చడి ఉందంట అక్కాడ.
ఇచ్చిన టమాటా పచ్చడి కూడా ఆడే ఉంది.
అక్క చింతకాయ పచ్చడి. ఓకే బుడ్డు.
ఏందబ్బా రేపు పోగు పండగ అయితే ఈరోజు ఏంది పండగ చేసుకుంటున్నారు వీళ్ళు అనుకున్నారు. మా ఇంట్లో రోజు పిండి ఉంటే రోజు పండగ.
రేపు రేపు పండగ అయితే ఇప్పుడు పండగ చేసుకుంటారంట. అంటే ఒంట్లో ఎప్పుడు పిండి ఉంటే అప్పుడు పండగ అంట. అంతే మరి, ఎప్పుడు నచ్చితే అప్పుడు బోండాలు చేసుకునేదే పని.
పండగల్లో తినలేరు వాళ్ళు, సినిమాలు కానీ షికార్లు కానీ పిల్లకాయలు బయట పోవటం తిరగటం ఎక్కువ ఉంటుంది, తినలేరు.
అవును అనుకుంటాం కానీ అవును అసలే కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
అందుకు ముందుగా పెట్టేస్తే తినేస్తారా.
బోండాలు అమ్ముతున్నాం అనమాట. ఈడ
వండాలనుకున్నా
పొగొస్తున్నట్టున్నాయి కదా కట్లు.
లేదే, లైట్గా అట్ట అట్ట పోతుంది పొగ. నాకైతే వంటకం బాగా తగిలితే
పంపకాలు ఎవరా
నాకు తెలియదు. గిన్నెతో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక గిన్నె ఇచ్చేస్తాయి గిన్నెతో.
ఉమ్మే అన్నీ అవుతాయి ఒక్కొక్క గిన్నె.
ఎందుకు నీళ్ళు వస్తే నీళ్ళు పట్టు పెట్టండి నాయన, నేను వస్తాను ఈ లోపల. కొద్దిగా పిండి
బాగా మండాల కొద్దిగా
చూడ, టేస్ట్ అది
చూడు, అది చూడు, ఆ టేస్ట్ చూడు, ఆ టేస్ట్ చూడు.
టేస్ట్ అని చూడు.
పగలగొట్టుకున్నా కొంచెం.
కాదా?
నేను తినొచ్చో తినకూడదు కదా.
ఏం కాదులే.
మంటేసింది,
చేతులు బాగా.
మంటేసిందావా? నువ్వేం చేస్తున్నావు? అందరికి నీళ్ళు కాస్తున్నావా? అన్నం దాని మీదే ఉంటావా? ఇప్పుడే ఇది వీధిలో తిరుగుతుంది, మరి ఇంట్లోకి వచ్చింది ఇదే.
దా దా.
బియ్యం తింటాయా? బియ్యం కొంతమంది అంత బియ్యం వేయకూడదు కోళ్ళకి అంటుంటారు.
అయ్యో వేస్తున్నాను. సద్దలు ఒక 5 కేజీలు పంపుతాను కోళ్ళు సద్దలు సద్దలు అన్నీ వేసా. ఆ కోళ్ళు అమ్మాయి వచ్చి అన్నీ దోసుకుంటుంది.
బాగాలేకుండా వచ్చేవాటికి. మే మే దీనికి వేసారా బోండా? నవలుతా ఉందా? అదే నవలుతా ఉంది.
కరివేపాకు లేని బాగుండాలేమ్మా.
సన్నంగా గిల్లంటే ఏమో చెప్తుంది. అవి కరివేపాకు లేని బాగుండా అంట.
లైట్గా వేస్తున్నాను కొద్దిగా
అవి కరివేపాకు లేని బాగుండా అంట.
కరివేపాకు. ఆల్రెడీ వేస్తున్నాను అక్క, లేత.
చూపి బాగుందా? పచ్చి అంటే ఏమైనా పచ్చి శనగపప్పు కూడా అనమాట. మా అన్నయ్య ఎవరి అవ్వ ఎవరి అయ్యా?
ఏడు నేను దాంట్లో ఇక్కడ కూడా నేను నా గిన్నె దాంట్లో ఎత్తిపోయి పెట్టేయటం అయితే
సర్ది పెడుతున్నా వాళ్ళకి నువ్వా? గిన్నె గిన్నెలు ఉండకూడదు నీకు అనమాట.
ఏమో ఉంటుంది.
కోళ్ళు ఆరేసి ఉంటే ఇంక అన్ని సర్దేసి లోపల పెట్టమ్మా. కొత్త పొయ్యి అది లోపల పెట్టేసినావా? సిమెంట్ పొయ్యావా అదే? యాందావా బొట్లు గిట్లు అన్నీ పెట్టేస్తున్నావా?
అదేనమ్మా పొంగల్కా.
పొంగల్ పెట్టడానికి కనుమ పండుగ రోజు, సో అందుకని పొయ్యి అయితే సిద్ధం చేస్తుంది అనమాట.
అందు ఈ పక్క పక్కది ముందు పక్క వెనక వెనక పక్క కొద్ది.
తీసా తీసారు మొత్తం బొట్లు పెట్టేసింది. మైమినే ఎంతవరకు వచ్చింది బోండాలో? ఒక వాయి అయింది. ఆ గిన్నెతో మూడు గిన్నెసి తీసేయితా బోండా. అవ్వ పొయ్యి అయితే బాగుంది కదా, ఇది బాగుందో.
అవును.
అందుకే ఆడే ఉండేది ఎక్కువ.
కాకపోతే ఎక్కువ మంది స్నానం చేపియాలని కదా.
గేజర్లు పోయి ఉన్నాయి. మా గేజర్ లేక మా గేజర్ ఎత్తుకుపోయి ఆడ పెట్టుండే. ఈ గేజర్ పోయింది ఈరోజు, రిపేర్కి ఇచ్చి వచ్చారు మెకానిక్ దగ్గర తీసుకెళ్ళాం.
ఇంకేమైనా పని ఉంటే నేను చేసి. అక్క రెండు బోండాలు అంటే తిని మీద దాని నుంచి తినమంటుంది. ఆ అక్క బిజీగా ఉందంటలేమే. అంతే కదా, అసలు షాపింగ్ పోతే బేజారుగా ఉంటుంది.
దాన్ని బస్సు.
అది మామకి అనమాట పిండి. మామ అంటే షాప్ నుంచి లేట్గా వస్తాడు కాబట్టి సో ఎత్తి పెట్టేస్తుంది అప్పటికప్పుడు వేడిగా చేయడానికి.
పిల్లకాయలు పెట్టు, ఆ పిల్లకాయలు కూడా వస్తారా? వాడు పనులు.
అలా ఉందా?
స్టడీ చేస్తున్నారు.
అబ్బాయి వాళ్ళు రాలేదు.
ఇంకెవరు వచ్చిందే?
అడిగి వచ్చినారా? మీరు వచ్చినారా?
వచ్చిన వాళ్ళు వచ్చారు, వచ్చారు, ఇప్పుడే వచ్చారు.
వచ్చారంట.
ఏంది?
యా హీరో.
లిమే లిమే.
బ్లర్ చేయి నన్ను.
బోండాలు అయిపోయినాయి. వద్దా? ఏందవ్వా?
కాలు కేజీ మెంతులు కొట్టి.
అలికినారా అన్నా?
ఏ ఎట్ట పడినాయా?
రుబ్బి చేతులతో కూడా నొప్పులు వచ్చాయి.
కాగితాలు కూడా వేసావా?
పైకి.
ఏడు పెట్టు, ఏడు పెట్టు.
ఆడుకో నీళ్ళు చల్లుతున్నాయి.
అలా ఇష్టం పడితే నాకు బాగుంటుంది.
చెంప కొడితే తమాషా అనుకుంటున్నారా?
ఒరేయ్, నీ తినేసి నీ పండు.
కొడుతుంది మా చూడు, మేము పెద్దోళ్ళు అనుకోవాలి, చిన్నోళ్ళు అనుకోవాలా?
పెద్దోళ్ళు అయిపోయారు పాపం.
రేయ్, చిన్నోడా?
దీంతో మీ ఫోన్ ఏదే?
ఛార్జింగ్
చూడా పిండి చూడా.
అవునే.
బాగున్నాయా?
లెగ్ పీస్ అవి బాగున్నా లేకపోయినా తినేస్తారు కదా. లెగ్ పీస్ బాగున్నా లేకపోయినా తినేస్తారు కదా.
డబ్బులు వేసినా ఆడ.
వేసిండ్రా.
ఏందమ్మా?
పిల్లకాయలు పెట్టేసుకోవా.
పెట్టేసుకుంటా.
నువ్వే కదా పెట్టాలి.
ఏం లేదు సన్ని.
నైట్.
My my నానా.
బాగుంది కానీ చీర. బాగుందా?
మేరా మేరా.
తిన్నా.
ఆసియా, ఆసియా, పైన పెట్టుంటే ఛార్జింగ్.
ఏమి పుల్లంగా ఉన్నాయా?
తినేసిపోరే.
రే.
వాళ్ళంతా వాళ్ళు వదిలేయి. కాసేపు తర్వాత వాడు వచ్చి తింటాను.
ఉంటాయా ఏడా ఆయన తింటాడు.
వాళ్ళు అడేస్తే
పచ్చడో పడో వేసుకొని పులుసుందమే అవుంటే వేసి తినేస్తారు. ఇసుకోమ్మా నువ్వు ఒకటి.
తినవా?
నీకు పులుసు వద్దు. ఆ? ఏ? ఇసుకోమ్మా, ఇసుకో. ఇసుకో, తిను. ఇసుకోమ్మా, చేయలే నువ్వు కూడా.
ఇటురా.
ఇదే. ఇదే. ఎవరికా?
దీనికి
ఇదే.
కొత్త కొంగలు.
పెద్దోడు చేసిన.
ఇదో.
నీకేది వద్దు, నేను ఎందుకంటే
అదే.
పెద్దోడికి.
ఇదే, పులుసు వేసిరా?
ఉంటే తెప్పించేసి వేసేసి.
ఇంకేంది రాత్రి తినేది?
పచ్చడా పచ్చి పులుసు వేసుకొని తింటారు పోమా.
ఇల్లు కడిగేస్తున్నా, మీరు తినేసి రండి తెచ్చుకునేసి.
పంచుకుంటా తెచ్చిపో.
అంతే, ఇల్లు కడిగేసుకున్నాను ఎందుకు?
కానీ.
నువ్వు రెండో తినేదా? ఒకటి తిన్నా.
నేను ఇంకొకటి తింటా, నాకేం చికెన్
అద్దుకోక పులుసా? ఇంకేమొద్దు రాజు, పిండి ఒక రోజు పెట్టేసిందా?
వాడికి పెద్దోడికి ఓకే ఓకే కొమ్మని.
తినకూడదక్క.
వా, తిను నువ్వు. మధ్యాహ్నం కూడా చికెన్ లేదా? అందరూ పెట్టింది, ఆమె తినలా.
సర్లే, దాన్ని తిందు ముందు.
తినేదిలే.
వద్దమ్మా, తింటా.
చిన్నోడికి మా ఆయనకి ఇవ్వాలి, నువ్వే తినండి.
ఎవరు నువ్వు?
ఎవరు వస్తారా?
దూరు లేరమ్మా.
ఇగో ప్లీజ్ వాళ్ళ ఆయనకి.
ఒక్క రాకూడదు మట్ల, ఒక్క రాకూడవా?
అది ఏమి ఎందుకని తెప్పించుకున్నట్టుగా ఈరోజు? అది పెట్టి అయితే నువ్వా? ఎందుకు నొప్పి?
నొప్పి తగ్గిందమ్మా. కుక్క అంత.
దేవుడు ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తే కదా మనం. అయ్యా, ఆటో పోతుందంటే రాజన్న మాకు తెలిసిన ఆయన లేక నువ్వు ఉండు అంటున్నాడు.
దవనం మొలకంట కొనుక్కోవచ్చు కూడదా? అంగడికి వెళ్ళావు కదా అని.
ఉంటది, ఆ రాత్రికి ఎక్కద్ది, మళ్ళీ రోజు మళ్ళీ వస్తుంది. అంతా ఆ వ్యాపారం. నేను చెప్పిన, నేను ఊర్లో కదా మధు వాళ్ళు అక్కన కదా, ఎవరినైనా నేను అన్యాయం చేయనమ్మా. 50కి 3 ఇస్తా, కట్టలు తీసుకుని ఇంకే కట్టలు కావాలి.
20 రూపాయలు ఒకటి తెచ్చుకుంటే.
అదే ఎంత?